శ్రీమాత్రే నమః. అమావాస్య రోజు ఇలా చేస్తే ఎంతటి దోషాలైనా పటాపంచలైపోతాయి. అమావాస్య ఎంతో శక్తివంతమైనది. అదేవిధంగా ఇది చాలా ప్రధానమైనది. ఒక విధంగా చెప్పాలంటే అమావాస్య ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గమని చెప్పొచ్చు. హిందూ శాస్త్రంలో అయితే అమావాస్య రోజు అసలు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధమైన విద్యా విధానాలు పాటించాలి, ఏ పరిహారాలు పాటిస్తే మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, సంతాన సమస్యలు, నరదిష్టి సమస్యలు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు, ఈ సమస్యలన్నీ ఎలా తొలగిపోతాయి, వీటన్నిటికీ పరిహార మార్గం ఏమిటి, అసలు ఆ రోజు ఎటువంటి పరిహారాలు పాటించాలి, అవి ఏ విధంగా చేయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయాల్లోకి వెళ్తే నల్ల ఉప్పు. నల్ల ఉప్పు ముఖ్యంగా అమావాస్య రోజు ఉపయోగించే దీంతో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అద్భుతమైన సమస్యల నుంచి పరిష్కారం దొరుకుతుంది. ఎప్పటి నుంచో ఉన్న సమస్యలన్నింటికీ పరిహారాలు లభిస్తాయి. ముఖ్యంగా అమావాస్య రోజు నల్ల ఉప్పుతో చేసుకునే పరిహారాల వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. అమావాస్య రోజు నల్ల ఉప్పును ఒక పాత్రలో వేయాలి. దాంతోపాటు కుంకుమను కూడా ఆ పాత్రలో వేయాలి. ఆ పాత్రలో నీటిని పోయాలి. నల్ల ఉప్పు కరిగిన తర్వాత ఉప్పు కుంకుమ కలిపిన నీటిని మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ పోస్తూ రావాలి. మీ చేతిలో తమలపాకును తీసుకొని ఆ తమలపాకుతో పోస్తూ రావాలి. ఇలా మొత్తం ఐదు రౌండ్లు అంటే ఐదు ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. నల్ల ఉప్పు కుంకుమ కలిపిన నీటిని అమావాస్య రోజు ఇలా మీ ఇంటి చుట్టూ పోస్తూ వెళ్ళాలి. ఇక రెండవది నిమ్మకాయ. పసుపు కుంకుమ కర్పూర దీపం వెలిగించి తీసుకోవాలి. నిమ్మకాయలు ఇంటి గుమ్మం ముందు కట్ చేసి, అంటే సగానికి కట్ చేసి నిమ్మకాయలు పెట్టాలి. పసుపు కుంకుమలు కూడా పెట్టవలసి ఉంటుంది. తర్వాత ఆ చోట కర్పూర దీపాన్ని వెలిగించాలి.